ఎంత శ్రమకు అంతే ఫలితం. రచన వసుంధర. చందమామ కథ. గోవర్ధనపురం జమీందారు భూపతికి ఉన్నట్టుండి పెద్ద జబ్బు చేసింది. ఘనవైద్యులు రాత్రింబవళ్ళు శ్రమపడి ఆయన్ను తిరిగి మామూలు మనిషిని చేశారు. అయితే గాలి మార్పు కోసం ఆయన వేరే చోటుకి వెళితే తప్ప పూర్తిగా మామూలు మనిషి కాలేడని వైద్యులు అభిప్రాయపడ్డారు. అందుకు తగ్గ గ్రామం శ్రీపురం అని కూడా వాళ్ళు నిర్ణయించారు. శ్రీపురం గోవర్ధనపురానికి చాలా దూరం. ఆ ఊళ్ళో శ్రీపతికి దూరపు బంధువైన పేదరాలు తన కూతురుతో ఉంటున్నది. భూపతి నెల రోజుల పాటు అన్ని సుఖాలు మరిచి సామాన్యుడిలా ఉండడం అవసరం అన్నారు వైద్యులు. అంటే ఆయన రోజూ కాలినడకన కొంత దూరం వెళ్ళి రావాలి. విందు భోజనం లాంటి తిండి తినకూడదు. కటిక నేల మీద పడుకోవాలి. చుట్టూ పరివారం కానీ భార్యాబిడ్డలు కానీ ఉంటే అది చూసి సహించలేరు. అందుచేత వైద్యులు ఆయనను ఒంటరిగా శ్రీపురంలో ఉండమని చెప్పారు. శ్రీపురం సరైన వానలు లేక కొంతకాలం క్షామానికి గురైంది. అక్కడ కూరగాయలు సరిగా పండడం లేదు, పంటలు సరిగా లేవు. భూపతికి రుచులు కావాలి. శ్రీపురంలో సరైన తిండి దొరకదని భయపడి ఆయన తన వెంట చిన్న జాడీలలో పది రకాల నిలవ పచ్చళ్ళు తీసుకుని వెళ్ళాడు. పేదరాలికి భూపతి ఎందుకు వచ్చాడో తెలియదు, ఎన్నాళ్ళుంటాడో తెలియదు. కానీ ఆయన గొప్ప జమీందారని ఎరిగి ఉండడం వల్ల మొదటి రోజున ఎక్కడి నుంచో కొద్దిపాటి కూరగాయలు సంపాదించి ఉన్నంతలో బాగా వండిపెట్టింది. అనారోగ్యం వల్లనో మరెందువల్లనో భూపతికి ఆ వంటలు చాలా రుచిగా ఉన్నాయి. ఆయన పేదరాల్ని మెచ్చుకుని తన జబ్బు సంగతి చెప్పుకొని, ఇక్కడ నెల రోజుల పాటు ఉండడం ఎలాగా అని భయపడ్డాను, నీ వంట అద్భుతంగా ఉన్నది అన్నాడు. ఇది విన్న పేదరాలి గుండెల్లో రాయిపడింది. జమీందారుకు నెల రోజులు వండి పెడితే ఆ రుణం ఆయన ఉంచుకోడని ఆమెకు తెలుసు. కానీ నెల రోజుల పాటు జమీందారి స్థాయిలో వంటలు చేయాలంటే డబ్బు జమీందారు గారే ఇచ్చినప్పటికీ శరీర శ్రమ ఎవరు పడతారు? అందువల్ల ఆమె పనిపాట్లల్లో కూతురు సాయం అడిగింది. అప్పుడు కూతురు ఉమ తల్లితో, అమ్మ, మనం అంత కష్టపడి వంటలు చేయలేం. ఒకటి రెండు రోజులైతే పర్వాలేదు, నెల రోజులంటే చాలా కష్టం. ఏదో మనకు చేసినట్టే వంట చెయ్యి, ఆయన వెంట తెచ్చుకున్న పచ్చళ్ళే వేసి భోజనం పెట్టేద్దాం అన్నది. అందుకు పేదరాలు సరేనన్నది. మర్నాడు ఆమె జమీందారుకు మామూలుగా వంట చేసి, బాబు, తమరు జబ్బు మనిషి అన్న మాట మరిచి రకరకాల వంటకాలు చేశాను. ఈ రోజు నుంచి మీరు తెచ్చుకున్న పచ్చళ్లే వడ్డిస్తాను, అవే మీ వంటికి మేలు చేసేవి అన్నది. భూపతి అందుకు అభ్యంతరం చెబుతూ, నా వంటికి ఒక గాలి మార్పే కాదు, తిండి మార్పు కూడా అవసరం. లోగడ ఎప్పుడూ తినే ఆ పచ్చళ్ళు పనికిరావు అన్నాడు. అయినా పేదరాలు ఆయన మాటలు వినిపించుకోలేదు. రోజూ భూపతి ఊళ్ళో తిరగడానికి ఉమ తోడుగా వెళ్ళేది. వాళ్ళిద్దరూ ఎన్నో విషయాలు మాట్లాడుకునేవాళ్ళు. భూపతి ఉమా చలికితనం చూసి ముచ్చటపడి, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, ఖర్చంతా నేనే భరిస్తాను అంటుండేవాడు. ఉమ ఈ విషయం తల్లికి చెప్పింది. తల్లి ఎంతో సంతోషించి, భూపతి బాబు చాలా మంచివాడు, ఆయన మన ఊరు రావడం మన అదృష్టం అన్నది. ఇలా రెండు వారాలు గడిచాక భూపతి ఉమతో, ఉమా, నేను తెచ్చిన పచ్చళ్ళు రోజూ మా ఇంట్లో తినేవే.
అవే ఇక్కడ తినడం ఇబ్బంది అనిపిస్తున్నది. తిండంటే విరక్తి కూడా కలుగుతున్నది. నా మాట విని మీ వంటకాలేవో చేసి పెట్టమని మీ అమ్మతో చెప్పు అన్నాడు. ఉమ వెంటనే, బాబుగారు, అమ్మ అంతా మీ మేలు కోసమే చేస్తున్నది. మీరే చూడండి, వచ్చినప్పటికీ ఇప్పటికీ మీ ఆరోగ్యం ఎంత మెరుగైంది అన్నది. పేదరాలింట్లో ఉంటున్న భూపతి గొప్ప జమీందారని ఊళ్ళో చాలామందికి తెలిసింది. కొందరు ఆయనను చూడవచ్చారు. వాళ్ళల్లో కొందరిని ఆయన విందుకు ఆహ్వానించాడు. పేదరాలు వేరే వంటలు చేయలేక భూపతి తెచ్చుకున్న పచ్చళ్లే వాళ్లకు వడ్డించింది. భోజనాలయ్యాక ఆ విందుకు వచ్చిన వాళ్లలో నలుగురు పేదరాలితో, ఈరోజు నువ్వు వడ్డించిన పచ్చళ్ళు అద్భుతంగా ఉన్నాయి. వాటి రుచి మర్చిపోవడం కష్టంగా ఉన్నది. నీకెంత డబ్బైనా ఇస్తాం, అలాంటి పచ్చళ్ళు మాకు చేసి పెట్టాలి అన్నారు. పేదరాలు వాళ్లతో, ఆ పచ్చళ్ళు జమీందారు భూపతి గారు వెంట తెచ్చుకున్నవి, అవి నేను చేసినవి కావు అని చెప్పి పంపేసింది. శ్రీపురంలో భూపతి ఆరోగ్యం బాగా మెరుగుపడడం వల్ల ఆయన మరి రెండు వారాలు ఎక్కువగా అక్కడే ఉండిపోయాడు. ఆయన్ను తీసుకుపోవడానికి బండి రాగానే పేదరాలు, ఉమ ఆయన వెంట తెచ్చిన సామాన్తో పాటు నిల్వ ఉన్న పచ్చళ్ల జాడీలను కూడా బండిలో పెట్టబోగా భూపతి వాళ్ళను వారిస్తూ, ఇంకా అవెందుకు, ఇక్కడ అవసరపడతాయని తెచ్చుకున్నాను, అక్కడ ఇలాంటివి చాలా ఉన్నాయి, కూడా తీసుకుపోవడం ఒట్టి మూత బరువు అన్నాడు. ఇది విని పేదరాలు కూతురు ముఖం ముఖం చూసుకున్నారు. భూపతి వెళ్ళిపోయాక వాళ్ళు జాడీల మూతలు తీసి చూస్తే వాటిలో పచ్చళ్ళు ఇంచుమించు అయిపోయాయి. పేదరాలు బాధపడుతూ, జమీందారు వీటిని మనకు వదిలిపెడతాడని ముందే తెలిస్తే ఎంతో బాగుండేది. తినడానికి బాగా ఉండి అమ్ముకుంటే డబ్బు తెచ్చిపెట్టే వీటిని మనమే ఉంచుకుని ఆయనకు నచ్చిన మన చౌకబారు వంటలు రోజు చేసి పెట్టేదాన్ని అన్నది. ఎంత శ్రమకు అంతే ఫలితం అంటారు కదా, ఇప్పుడు విచారించి ఏం లాభం అని నిట్టూర్చింది ఉమ. కానీ జమీందారు భూపతి వాళ్ళను మర్చిపోలేదు. ఆయన వాళ్ళ ఊళ్ళో ఉండగా ఉమకు తనే పెళ్లి చేస్తానన్నాడు. నెల తిరగకుండానే ఆయన ఒక నౌకరుతో విలువైన దుస్తులు పేదరాలికి పంపుతూ ఆ మర్నాడే ఉమకు పెళ్లి చూపులని, ఆమెను చక్కగా అలంకరించమని కబురు చేశాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.